కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ముప్పై ఏడవ వార్డు క్లస్టర్లో ఓటర్లతో ముఖాముఖి కార్యక్రమంలో ఎమ్మెల్యే కేతిరెడ్డి ఆదేశాల మేరకు టీచర్స్ కాలనీలో C one, C five, C nineteen cluster wise ప్రజలతో సమావేశం నిర్వహించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే కేతిరెడ్డి చేసిన పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించి భారీ మెజారిటీతో ఎమ్మెల్యే కేతిరెడ్డిని గెలిపించాలని కోరుకుంటూ ex municipal vice chairman, town సచివాలయాల కన్వీనర్ చందమూరి నారాయణ రెడ్డి, వార్డు నాయకులు, సచివాలయాల కన్వీనర్లు, గృహ సాధర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వందల రూపాయలుగా మనము నూరు నూట యాభై రూపాయలు ఖర్చు పెట్టేది. ఈ పొద్దు ఇరవై నాలుగు వేల రూపాయలు మనకు డబ్బులు వస్తాయి కానీ ఇరవై నాలుగు రూపాయలు కానీ ఖర్చు లేదు. డైరెక్ట్గా మన అకౌంట్లోకి డబ్బులు వస్తున్నాయి. ఏ విధంగా తీసుకున్నా కానీ ఆ ఐదు సంవత్సరాల్లో మీ బ్యాంక్ అకౌంట్ చూసుకోండి ఒక్కసారి. మీ అకౌంట్లోకి ఏమన్నా ఐదేళ్ళు కలిపి కానీ ఒక పది ఇరవై వేలు కానీ ప్రభుత్వం నుంచి ఎవరికి రాలేదు. లాస్ట్ ఎలక్షన్ అప్పుడు పసుపు కుంకుమ అనే డబ్బులు తప్ప ఏ పథకానికి సంబంధించి కానీ డబ్బులు రాలే. కానీ ఇప్పుడు నేను చెప్పే మాట కాకుండా ప్రతి ఒక్కరు మీ అంతకు మీరు మీ బ్యాంక్ అకౌంట్ బుక్ తీసుకోండి ఒకసారి. ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు మీ అకౌంట్లోకి ఎంత డబ్బులు వచ్చినాయి? ఈ ఐదేళ్ళు తీసుకుంటే లక్ష ఇరవై వేల రూపాయలు మగ్గాలు ఉన్న వాళ్ళకి మగ్గం డబ్బులు వచ్చినాయి. ఇప్పుడు పింఛన్ అమౌంట్ ఎంత పెరిగింది, అదేవిధంగా చేయూత ఎంత వచ్చింది, ఆశ్రయం ఎంత వచ్చింది, అమ్మఒడి ఎంత వచ్చింది, జగనన్న తో చేదోడు కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, ఇట్లా ఏ రకమన్నా కానీ కళకి తోపుడు బండి మీద పోయే వాళ్ళకి కానీ డబ్బులు ఇచ్చే పరిస్థితి ఈరోజు. ప్రతి దానికి ఏ ఊర్లో లేని దానికంటే మన ఊర్లోనే మన ఎమ్మెల్యే ప్రతి స్కీము అంత నీట్గా స్కీములు తెప్పించాడు. అదేవిధంగా డెవలప్మెంట్ కానీ తీసుకుంటే ఫ్లైఓవర్లు తీసుకున్నా కేతిరెడ్డి, ఈ రోడ్లు ఇంత సక్రమంగా వేయించినా కేతిరెడ్డి, అంత పెద్ద హాస్పిటల్ కట్టించినా కేతిరెడ్డి, ఈరోజు కాలేజీలు తీసుకొచ్చినా కేతిరెడ్డి.
ఏమన్నా తీసుకోండి, ప్రతిదీ ధర్మారానికి ఏ ఎమ్మెల్యే కానీ చేయనంత విధంగా మన కేతిరెడ్డి గారు చేశారు. అందుకు ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, అన్ని వార్డుల్లో కంటే మన వార్డులో మెజార్టీ రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకని ఈ మాట చెప్తానంటే, ఎమ్మెల్యేమో ఆయన పోయినసారి కానీ గెలిచినాడు, గెలిచినా కానీ టౌన్లో అంతా తీసుకుంటే మనకి ఐదు వేల నూరు ఓట్లు మెజార్టీ ఎమ్మెల్యే గారికి తక్కువ వచ్చింది. ఇక్కడ గెలిచాకైతే పదహైదు వేల పైసలకు మెజార్టీతో గెలిచినాడు. కానీ టౌన్లో ఇంత డెవలప్ చేస్తానా సక్రమంగా నేను చేసిన పని చెప్పుకోలేకనే మీరు చెప్పకుండా జనాలకు తెలియజేయనందువల్లనే మనకి ఈ విధంగా ఉంది. నేను చేసిన డెవలప్మెంట్ ఈ ధర్మారానికి ఎవరే కానీ చేయలేదు గతంలో. గతంలో ఎమ్మెల్యేల పేర్లు అడిగినా కానీ నేను ఉండే వాళ్ళకి ఎవరికి తెలియవు. కానీ కేతిరెడ్డి ఏ డెవలప్మెంట్ మీద ఏ బోర్డు తీసుకున్నా కేతిరెడ్డి పేరే ఉంటుంది. అందుకు అట్లాంటి వ్యక్తి కేతిరెడ్డి గారికి మనం మంచి మెజార్టీతో గెలిపించుకుంటే, అన్న మా వార్డు నుంచి అత్యధిక మెజార్టీ మేము ఇచ్చినాము, మా వార్డులో ఇంకా కావాల్సిన ఎక్కడైనా మిగిలిపోయిన రోడ్లు ఉన్నా, లేకపోతే ఇంకా ఎవరికైనా రావాల్సిన ఇంటి స్థలం
ఫ్యాన్ గుర్తేలే, ఫ్యాన్ గుర్తేలే, జగన్ ఫ్యాన్ గుర్తు అందరికీ తెలుసు, మన ఇంట్లోనే తిరుగుతా ఉంటుంది.
ఓనమ్మా, అదే వాళ్ళ నోటి నుంచి రాలా, జనాల నోటి నుంచి రాలే, మిమ్మల్ని అడుగుతుంటే మీ నోటి నుంచి రాలే, వేస్తామని ఇంత మంచి చేశారనేది గట్టి సౌండ్ రాలే.
మొత్తం ఒకటి కదా.
ఏనా అడుగుతున్నాం కదా, దాన్ని మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకే ఎమ్మెల్యేకి ఒక ఓటు, ఎంపీకి ఒక ఓటు వేసి ధర్మారం టౌన్లోనే మన వార్డులో నుంచి ఎక్కువ మెజార్టీ ఇస్తే, నేను కానీ పోయి అన్న మా వార్డు నుంచి ఎక్కువ మెజార్టీ ఇచ్చినాము, మీరు ఖచ్చితంగా మా వార్డుకి మంచి పని చేయాలని చెప్పి మేము కానీ ఎమ్మెల్యే గారిని అడిగేదానికి ఆస్కారం ఉంటుంది. ఎమ్మెల్యే గారు కానీ అత్యధికంగా మన వార్డుకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినాడు. రోడ్లు ఎక్కువ మన వార్డులోనే వేయించినాము, సంక్షేమ పథకాలు కానీ మన వార్డులోనే ఎక్కువ వేయించినాము, ఎక్కువ మందికి ఇళ్ల స్థలాలు మన వార్డులోనే వచ్చినాయి, పింఛన్లు ఎక్కువ మందికి మన వార్డులోనే ఉన్నాయి, చేనేత బిల్లులు మన వార్డులోనే ఎక్కువ వేయించినాము. ఏ స్కీమ్ తీసుకున్నా కానీ మన వార్డులోనే అత్యధికంగా వచ్చినా కాబట్టి మనమంతా ఖచ్చితంగా కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారికి ఈసారి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించుకుంటే ఆయన జరగబోయే రోజుల్లో మంత్రిగా అయితే మన నియోజకవర్గంలోనే కాకుండా జిల్లాలోనే ఆయన మంచి అభివృద్ధి మన ఊరికే చేసి చూపించగలడు.
మంత్రి పోస్ట్ వస్తుంది.
ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఎమ్మెల్యేనో మన ఇంటి దగ్గరికి ఇట్లా ప్రతిరోజు పొద్దున్నే ప్రతి మూడు నెలలకు ఒకసారి మన ఇంటి దగ్గరకు వచ్చి మన సమస్య అడిగిన ఎమ్మెల్యే ఏ ఒక్కరూ లేరు, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు. కాబట్టి ఆయన మనమంతా గుర్తుపెట్టుకొని మంచి మెజార్టీతో గెలిపించుకొని ఆయన మంత్రి చేసుకుంటే మన ఊరు బాగుపడుతుంది, మన జిల్లాను బాగుపడుతుంది. కాబట్టి దయచేసి మీరంతా ఫ్యాన్ గుర్తుకే కేతిరెడ్డి గారికి ఓటు వేసి గెలిపించాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.